ఓం సాయిరామ్. saibaba devotionl ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు Sai Baba అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నిన్నెవరైనా దూషించినా దండించినా వారితో గొడవకు దిగవద్దు తల్లి. నీవు సహించలేకుంటే ఒకటికి రెండు మాటలతో సమాధానమివ్వు, అంతేకాని వాళ్ళను తిట్టకూడదు తల్లి. లేదా ఆ చోటు నుండి వేరే ప్లేసుకు వెళ్ళిపో తల్లి. అక్కడే ఉండి వాదించినట్లంటే ఆ వాదన పెరుగుతూ ఉంటుంది తల్లి. దానిని వదిలేసేయ్, పట్టించుకోవద్దు. నీకు నేనున్నాను. మీరెవరితోనైనా తగువు పెట్టుకుంటే, గొడవ పడితే నాకు ఇష్టం ఉండదు తల్లి, నాకు నచ్చదు, బాధ కలుగుతుంది తల్లి. నువ్వు నా భక్తురాలివి కదా, నన్ను నమ్ము, నీకెలాంటి ఆపద జరగదు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.